నమస్కారం అండి. నా పేరు doctor Keerthi Talari Bommakanti, consultant rheumatologist, Yashoda Hospital, Secunderabad. Arthritis అనగా కీళ్ళవాతం. కీళ్ళవాతంలో ఏంటంటే మన రోగనిరోధక శక్తి మన మీదే వ్యతిరేకంగా తిరగబడడం వల్ల కీళ్ళ మీద దాడి చేసి కీళ్ళల్లో నొప్పి, వాపు అనేది వస్తుంది. ఆర్థరైటిస్ ముఖ్యంగా పలు రకాల ఆర్థరైటిస్ ఉంటాయి. వాటిలో rheumatoid arthritis, spondylo arthritis, psoriatic arthritis ఇలా వివిధ రకాలైన ఆర్థరైటిస్ ఉంటాయి. అండ్ ఒక్కొక్క దానికి విభిన్నమైన లక్షణాలు కలిగి ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఆడవాళ్ళని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది. Between thirty to fifty years, ముప్పై నుంచి యాభై సంవత్సరాల వాళ్ళ మధ్యలో. ఇది ఎలా కనుక్కోగలము అంటే దీంట్లో మెయిన్గా ఏంటంటే చేతి వేళ్ళలో, కాళ్ళ వేళ్ళలో నొప్పి, వాపు, కొన్నిసార్లు ఎర్రగా మారటం, జాయింట్స్ ఎర్రగా మారటం అనేది, అండ్ బాగా బిగ్గర పడిపోవటం, అంటే స్టిఫ్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనము నెగ్లెక్ట్ చేసి treatment మొదట్లోనే తీసుకోకుండా ఓన్లీ పెయిన్ కిల్లర్స్ లాంటివి వేసుకుంటూ వదిలేస్తే నెమ్మది నెమ్మదిగా కీళ్ళు అనేవి దెబ్బతినడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆ తర్వాత కీళ్ళు వంకర్లు తిరిగి చిన్న చిన్న పనులు చేసుకోలేకపోవడం కూడా జరుగుతుంది. ఏ రకమైన ఆర్థరైటిస్ అన్నా తొందరగా రికగ్నైజ్ చేసి వెంటనే రుమటాలజిస్ట్కి చూపించుకుంటే అప్పుడు మనకి కీళ్ళు దెబ్బ తినకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.